Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. ఈ వీడియోలో చాలా ముఖ్యమైనటువంటి ఒక లేటెస్ట్ కరెంట్ అఫైర్ని, అటు పాలిటీ రిలేటెడ్గా ఉన్నటువంటి అంశాన్ని ఇప్పుడు మనం చూద్దాం. మణిపూర్లో రాష్ట్రపతి పాలన విధింపు. మణిపూర్లో రాష్ట్రపతి పాలన విధింపు వెరీ వెరీ ఇంపార్టెంట్. ఖచ్చితంగా మనకి అటు ఆర్టికల్ అయినా అడగొచ్చు, రాష్ట్రపతి పాలన గురించైనా అడగొచ్చు. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు ఎన్నిసార్లు రాష్ట్రపతి పాలన విధించబడింది, రాష్ట్రపతి పేరు మీదుగా ఎవరు పరిపాలిస్తారు, అలాగే దేశంలో ఇప్పటి వరకు ఎన్నిసార్లు రాష్ట్రపతి పాలన విధించబడింది, కేంద్రంలో ఉన్న ప్రభుత్వమే రాష్ట్రాలలో కూడా అదే పార్టీ అధికారంలో ఉంటే ఇలా రాష్ట్రపతి పాలన విధించడం. ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ఉంది, అలాగే మణిపూర్లో కూడా అధికారంలో బీజేపీయే ఉండేది. దాంతో అలా భారతదేశంలో ఎన్ని రాష్ట్రాల్లో కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఒకే పార్టీ అధికారంలో ఉండేటప్పుడు రాష్ట్రపతి పాలన ఎన్ని రాష్ట్రాల్లో విధించబడింది, ఎక్కువ సార్లు ఏ రాష్ట్రంలో విధించబడింది, ఎక్కువ కాలం ఏ రాష్ట్రంలో విధించబడింది, మన తెలుగు రాష్ట్రాల పరిస్థితి ఏమిటి అన్నది చూద్దాం. 2023లో రెండు తెగల మధ్య, మణిపూర్ రాష్ట్రంలో రెండు తెగల మధ్య, గిరిజన తెగలు మైతి మరియు కుకీ అనే తెగల మధ్య మొదలైనటువంటి ఆధిపత్య పోరు కారణంగా చాలా ఘోరమైనటువంటి పరిస్థితులని మణిపూర్ రాష్ట్రం చవిచూసింది. అందులో భాగంగానే మణిపూర్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్ బీరేన్ సింగ్ రాజీనామా చేశారు. మోర్ ఓవర్ రాజీనామా చాలా ఇంపార్టెంట్. ఫిబ్రవరి 9, 2025న బీరేన్ సింగ్ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు, ఎన్ బీరేన్ సింగ్. అయితే మణిపూర్ ముఖ్యమంత్రి ఎప్పుడైతే రాజీనామా చేశారో గవర్నరు తన నివేదికని, రాష్ట్రంలోని పరిస్థితులని ఒక నివేదిక రూపంలో the such situations based on the report of the state's governor or other inputs, ఇతర మార్గాల ద్వారా కావచ్చు, గవర్నర్ ద్వారా కావచ్చు, ఒక రిపోర్టు ఒక రాష్ట్రంలోని పరిస్థితి ఎలా ఉందన్నది రాష్ట్రపతికి వెళితే ఆ రాష్ట్రపతి ఆ నివేదికను ఆధారంగా చేసుకొని భారత రాజ్యాంగంలో ప్రకరణ లేదా ఆర్టికల్ 356 అనేటువంటి దాన్ని బేస్ చేసుకొని ఒక రాష్ట్రంలో రాష్ట్రపతి పాలనను విధించవచ్చు. 2006 డిఎస్సిలో ఎస్జిటిలో ఇది అడిగాడు. ఆర్టికల్ 356 రాష్ట్రపతి పాలనని విధించే ఆర్టికల్ ఏది అని. అయితే ఎప్పుడైతే రాష్ట్రపతి పాలన ఒక రాష్ట్రంలో విధించబడిందో, మణిపూర్ రాష్ట్రంలో విధించబడిందో, ఇమీడియట్గా కేంద్ర ప్రభుత్వము గవర్నర్కి ఇద్దరు సహాయకులని నియమించడం జరుగుతుంది. ఎందుకంటే ఆ రాష్ట్రంలోని ప్రజలని పరిపాలించడం కోసం. అయితే టోటల్గా ఆ రాష్ట్ర అసెంబ్లీ యొక్క పవర్స్ అన్నీ కూడా పార్లమెంటుకి సంక్రమిస్తాయి. ముఖ్యమంత్రి బాధ్యతలు గవర్నర్ తీసుకుంటారు. ఒక్క స్పీకర్ తప్ప, శాసనసభ యొక్క స్పీకర్ తప్ప ఎవరికి ఎలాంటి అధికారాలు ఉండవు. అయితే ఎప్పుడైతే ఒక రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించబడిందో 2 నెలల లోపల, ఇది చాలా ఇంపార్టెంట్, 2 నెలల లోపల చాలా ఇంపార్టెంటు, ఖచ్చితంగా దానిని పార్లమెంటు ఆమోదించాలి. చాలా చాలా important. The president's proclamation must be laid before parliament and will expire in 2 months unless both houses ratify it. ఒకవేళ గనక లోక్సభ, రాజ్యసభ దీన్ని ఆమోదించకపోతే అది రద్దు అవుతుంది, ఎక్స్పైర్ అవుతుంది. 2 నెలల్లో దాన్ని లోక్సభ ఆమోదించాలి, రాజ్యసభ ఆమోదించాలి, పార్లమెంట్. అంటే ఇప్పుడు 13/2/2025 నుండి రాష్ట్రపతి పాలన విధించారు అని చెప్పాం. దాంతో రీసెంట్గా మనకి పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో 4/4/2025న లోక్సభ, సారీ రాజ్యసభ, దానికంటే ముందు రోజు 3/4/2025న లోక్సభ మణిపూర్ రాష్ట్రపతి పాలనని ఆమోదించడం జరిగింది, కన్ఫర్మ్ చేసింది. లోక్సభ ఏప్రిల్ 3న లోక్సభ, రాజ్యసభ ఏమో ఏప్రిల్ 4న మణిపూర్ రాష్ట్రపతి పాలనని ఆమోదించి కన్ఫర్మ్ చేశాయి. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఇది.
అలాగే ఈ పరిపాలనలో భాగంగా ఈ రాష్ట్రపతి పాలన it may be renewed by the parliament every 6 months. Parliament అనేది ప్రతి 6 నెలలకి ఒకసారి దీనిని రెన్యూ చేసుకుంటూ అప్ టు 3 ఇయర్స్, 3 సంవత్సరాల వరకు కూడా దీనిని పొడిగించవచ్చు. 6 నెలలకు ఒకసారి ఆమోదించుకుంటూ రెన్యూ చేసుకుంటూ రెన్యూ చేసుకుంటూ 3 సంవత్సరాల వరకు రాష్ట్రపతి పాలనని పొడిగించు అవకాశం పార్లమెంట్కి ఉంటుంది. గవర్నర్గా ప్రస్తుతము అజయ్ కుమార్ భల్లా పనిచేస్తున్నారు. మణిపూర్ గవర్నర్ అజయ్ కుమార్ భల్లా, అజయ్ కుమార్ భల్లా ఆయనే పనిచేస్తా ఉన్నారు. అలాగే మరొక ముఖ్యమైన అంశం, భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తరువాత ఇప్పటి వరకు మన దేశంలో 135 సార్లు రాష్ట్రపతి పాలన దేశవ్యాప్తంగా 35 రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలలో విధించబడింది. 135 సార్లు అంటే మణిపూర్లో ఇది 135వసారి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత. అయితే భారతదేశంలో మొట్టమొదటిసారిగా రాష్ట్రపతి పాలనని విధించబడినటువంటి రాష్ట్రం ఏది అంటే పంజాబ్. దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రపతి పాలనని పంజాబ్లో 1951 జూన్ నెలలో విధించడం జరిగింది. 1951 జూన్లో ఆర్టికల్ 356 అప్పటి కాంగ్రెస్లో అంతర్గత సంక్షోభం కారణంగా, ఇంటర్నల్ డిఫరెన్సెస్, అంతర్గత విభేదాల కారణంగా అప్పటి పంజాబ్ ముఖ్యమంత్రి గోపీచంద్ భార్గవ రాజీనామా చేశారు. ఆ గోపీచంద్ భార్గవ రాజీనామా చేయడంతో దేశంలోనే తొలిసారిగా రాష్ట్రపతి పాలన విధించబడింది. అప్పటి రాష్ట్రపతి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్. అయితే భారతదేశంలో అత్యధిక కాలం రాష్ట్రపతి పాలనలో ఉన్నటువంటి రాష్ట్రము, అత్యధిక కాలం రాష్ట్రపతి పాలనలో ఉన్నటువంటి రాష్ట్రము జమ్మూ అండ్ కాశ్మీర్. జమ్మూ మరియు కాశ్మీర్ అనేటువంటిది అత్యధిక కాలం అమలులో ఉంది. మోర్ దెన్ 15 ఇయర్స్, 15 సంవత్సరాలు. 15 సంవత్సరాలు అంటే అది రాష్ట్రంగా మరియు కేంద్రపాలిత ప్రాంతంగా మారిన తరువాత మొత్తం లెక్క పెట్టుకుంటే 15 సంవత్సరాల పాటు రాష్ట్రపతి పాలనని జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో విధించడం జరిగింది. అలాగే అతి ఎక్కువ కాలం రాష్ట్రపతి పాలన కొనసాగిన రాష్ట్రం కూడా జమ్మూ కాశ్మీర్. 6 సంవత్సరాలు వరుసగా 6 సంవత్సరాలు జమ్మూ కాశ్మీర్లో రాష్ట్రపతి పాలన విధించారు. 1990 నుంచి 1996ల మధ్య 6 సంవత్సరాల పాటు రాష్ట్రపతి పాలన విధించి అత్యధిక కాలం రాష్ట్రపతి పాలన కొనసాగిన రాష్ట్రం జమ్మూ కాశ్మీర్. 6 సంవత్సరాల 264 రోజుల పాటు విధించారు. నెక్స్ట్, అత్యధిక సార్లు రాష్ట్రపతి పాలనని విధించిన రాష్ట్రం ఏది అంటే మణిపూర్. అత్యధిక సార్లు రాష్ట్రపతి పాలన విధించబడిన రాష్ట్రం మణిపూర్, 11 సార్లు. అంటే ఇప్పుడు ఫిబ్రవరి 13, 2025న విధించబడినటువంటి రాష్ట్రపతి పాలన మణిపూర్లో 11వసారి. కాబట్టి దేశంలో అత్యధిక సార్లు రాష్ట్రపతి పాలన విధించబడిన రాష్ట్రం మణిపూర్ కాగా, రెండవ స్థానంలో ఉత్తరప్రదేశ్ అనే రాష్ట్రం ఉంది, 10 సార్లు. ఉత్తరప్రదేశ్ 10 సార్లు విధించబడడం జరిగింది. అయితే భారతదేశంలో సుమారుగా ఒక 5 సార్లు కేంద్రంలో ఏ పార్టీ అయితే అధికారంలో ఉందో రాష్ట్రాల్లో కూడా అదే పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రపతి పాలన విధించబడింది. దాన్ని ఒకసారి చూద్దాం. ఒకసారి దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. విధించబడింది ఆ రాష్ట్రాలు ఒకసారి మనం చూసేద్దాం. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. అందులో భాగంగా ఒకటి 1973లో మన ఆంధ్రప్రదేశ్లోనే కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు, సెంట్రల్లోనూ కాంగ్రెసే, మన రాష్ట్రంలోనూ కాంగ్రెసే అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రపతి పాలన విధించారు. రెండవది 1981 అస్సాం రాష్ట్రంలో, ఇక్కడ కూడా బోత్ కాంగ్రెసే. నెక్స్ట్ మూడవది 1974, ఇది కూడా చాలా ఇంపార్టెంట్, గుజరాత్ రాష్ట్రంలో 2 చోట్ల కాంగ్రెసే అధికారంలో ఉంది. అలాగే మూడవది 1980, నాలుగవది కర్ణాటక రాష్ట్రం. ఇక్కడ బోత్ అక్కడ కాంగ్రెసే, స్టేట్లోనూ కాంగ్రెసే. ఇప్పుడు ఐదవది 2025 మణిపూర్ రాష్ట్రం. బోత్ బీజేపీ, సెంట్రల్లో బీజేపీ, రాష్ట్రంలో బీజేపీ ఉండగా రాష్ట్రపతి పాలన విధించబడింది. అయితే మనకి ఆంధ్రప్రదేశ్ లేదా తెలుగు మాట్లాడే వారి మనకైనటువంటి రాష్ట్రపతి పాలన ఇప్పటి వరకు ఎన్నిసార్లు విధించబడింది అన్నది ఒకసారి చూస్తే సింపుల్గా చూసుకున్నామా, చాలా ఇంపార్టెంట్ అయిన అంశం. ఆంధ్ర రాష్ట్రము 1953 అక్టోబర్ 1వ తేదీన ఏర్పాటు చేయబడింది. ఆంధ్ర రాష్ట్రం, ఆ ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు కర్నూలు రాజధాని. ఆంధ్ర రాష్ట్రము రాజధాని కర్నూలు. జిల్లాల సంఖ్య 11. ఈ 11లో కోస్తా జిల్లాలు 7 కాగా రాయలసీమ జిల్లాలు 4. 4 అంతే. 11 జిల్లాలతో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడగా తొలి ముఖ్యమంత్రిగా మనకి టంగుటూరి ప్రకాశం పంతులు గారు పనిచేశారు. టంగుటూరి ప్రకాశం పంతులు తొలి ముఖ్యమంత్రిగా మన రాష్ట్రానికి పనిచేశారు. అయితే ఈయన ఎంపికైన తర్వాత 1954లో మద్యపాన నిషేధ ఉద్యమం మొదలైంది. ఆ మద్యపాన నిషేధ ఉద్యమంని ఆపలేక టంగుటూరి ప్రకాశం పంతులు గారు తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. దాంతో మన రాష్ట్రంలో, ఆంధ్ర రాష్ట్రంలో తొలిసారిగా 1954 నవంబర్ 15న రాష్ట్రపతి పాలన విధించబడడం జరిగింది. ఇది 1955 మార్చి 28 వరకు కొనసాగింది. 1955 మార్చి 28 వరకు కొనసాగింది. 133 రోజుల పాటు మొదటిసారిగా రాష్ట్రపతి పాలన మన ఆంధ్ర రాష్ట్రంలో సాగింది. ఎప్పుడైతే 1955 మార్చి 28న రాష్ట్రపతి పాలన ఎత్తివేశారో, రాష్ట్రపతి పాలన ఎత్తివేసిన వెంటనే మన ఏపీ రాష్ట్రానికి, ఆంధ్ర స్టేట్కి బెజవాడ గోపాలరెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఇది ప్రశ్న చాలా ఇంపార్టెంట్. 1954లో రాష్ట్రపతి పాలన విధించబడిన తరువాత, లేదా 1955లో ఆంధ్ర రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన ఎత్తివేసిన తర్వాత రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినది ఎవరంటే బెజవాడ గోపాలరెడ్డి గారు. ఆ తరువాత 1956 ఫిబ్రవరి 20న నెహ్రూ గారి సమక్షంలో పెద్ద మనుషుల ఒప్పందం, జెంటిల్మన్ అగ్రిమెంట్ ఒకటి జరిగింది. దాంట్లో ఆంధ్ర రాష్ట్రాన్ని, హైదరాబాద్ సంస్థానాన్ని, అదే హైదరాబాద్ రాష్ట్రాన్ని కలిపేసి ఆంధ్రప్రదేశ్గా ఏర్పాటు చేశారు. 1956 నవంబర్ 1న ఏపీ రాష్ట్రం ఏర్పడింది, ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది హైదరాబాద్ రాజధానిగా. ఆ హైదరాబాద్ రాజధానిగా ఏర్పడినప్పుడు మనకి జిల్లాల సంఖ్య 20, మనవి 11, హైదరాబాద్ రాష్ట్రం నుంచి 9 వచ్చినాయి. మొత్తం 20 జిల్లాలు. అంటే కోస్తా జిల్లాలు 7, రాయలసీమ జిల్లాలు 4, తెలంగాణ జిల్లాలు 9, మొత్తం 20 జిల్లాలతో ఏర్పడింది. ఆ తరువాత పరిణామంలో ప్రకాశం జిల్లా 21వదిగా, రంగారెడ్డి జిల్లా 22వదిగా, విజయనగరం జిల్లా 23వదిగా ఏర్పాటు చేశారు. 23 జిల్లాలతో ఆంధ్రప్రదేశ్ తర్వాత ఏర్పాటు చేయబడింది. దీని తర్వాత మనకి 1973లో జై ఆంధ్ర ఉద్యమం, తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా జై ఆంధ్ర ఉద్యమం తలెత్తడంతో అప్పటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి పివి నరసింహారావు గారు ఈ ఉద్యమాన్ని ఆపలేక చేతులెత్తేసి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. దాంతో 1973 జనవరి 18న రాష్ట్రపతి పాలన మొదలైంది. ఇది ఆంధ్ర రాష్ట్రంలో, ఇది ఆంధ్రప్రదేశ్లో మొదలయ్యి 1973 డిసెంబర్ 10వ తేదీ వరకు కొనసాగింది. ఇదే అత్యధిక కాలం మన ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన అత్యధిక సేపు కొనసాగింది ఇదే. సుమారు 327 రోజుల పాటు కొనసాగింది. 327 రోజుల పాటు. అయితే 1973లో డిసెంబర్లో రాష్ట్రపతి పాలనని ఆంధ్రప్రదేశ్లో ఎత్తివేసిన తర్వాత ముఖ్యమంత్రి అయిన వ్యక్తి ఎవరు అంటే జలగం వెంగళరావు. జలగం వెంగళరావు గారు ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది. ఆ తరువాత 2014లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్విభజన బిల్లు లోక్సభలో ఆమోదించడంతో 2014 ఫిబ్రవరి 18న అప్పటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు రాజీనామా చేయడంతో 2014 మార్చ్ 1వ తేదీ నుండి 2014 జూన్ 8 వరకు రాష్ట్రపతి పాలన కొనసాగింది. ఈసారి 100 రోజులు రాష్ట్రపతి పాలన కొనసాగింది ఈ విభజన బిల్లు కారణంగా. ఈ విభజన తరువాత రాష్ట్రపతి పాలనలో ఉండగా విభజన జరిగింది ఆంధ్రప్రదేశ్ తెలంగాణని. జూన్ 2, 2014న అపాయింట్మెంట్ డేట్గా తెలంగాణ రాష్ట్రం ఏర్పడి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితే జూన్ 8, 2014న మనకి నారా చంద్రబాబు నాయుడు గారు మూడోసారి ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది. ఇది మన రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన. ఆ రాష్ట్రపతి పాలన తర్వాత జరిగినటువంటి పరిణామాలు, ముఖ్యమంత్రులు చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశాలు ఇవి, గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you very much.